నమస్తే, నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. డయాబెటీస్ ఈ మధ్యకాలంలో ఎవరి నోటైనా సరే ఈ మాట ఎక్కువగా వినిపిస్తుంది, ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా దీనికి బాధితులు అవుతున్నారు. మరి అసలు డయాబెటీస్ ఏ విధంగా వస్తుంది, డయాబెటీస్ నివారణ చర్యలేంటి, జీవితాంతం మాత్రలు వాడుతూనే ఉండాలా, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. డాక్టర్ ప్రత్యూష నేరెళ్ల గారు, senior general physician, diabetes and lifestyle expert, holistic health physician and medical director at Praveha Integrative Medicine Centre, Himayat Nagar, Hyderabad. So వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఇప్పుడు డయాబెటీస్ గురించి మాట్లాడుకుంటే నిజంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది అలార్మింగ్ రేట్లో డయాబెటిక్ పేషెంట్స్ అనేవాళ్ళు పెరుగుతున్నారు.
పెరుగుతుంది. అవును.
సో అసలు డయాబెటీస్ ఎందుకు వస్తుంది?
సో డయాబెటీస్ ఎందుకు వస్తుందంటే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డయాబెటీస్ ఉంటాయండి.
Okay,
Type one diabetes, type two diabetes and recent టైమ్స్లో type three diabetes, neonatal diabetes, gestational diabetes, ఇలా రకరకాల డయాబెటీస్ ఉంటాయి.
type two, type three.
వీటికి డిఫరెంట్ డిఫరెంట్ కాజెస్ ఉంటాయి. కానీ ఓవరాల్గా చెప్పాలి అంటే మీరు ఒక సమ్మరీ లాగా డయాబెటీస్ ఎందుకు వస్తుంది అని చెప్పాలి అంటే ఒకటి జెనెటిక్ కాజెస్, జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ అంటాం, environmental factors and lifestyle measures. ఈ మూడు మేజర్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డయాబెటీస్లో రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. మీరు టైప్ వన్ డయాబెటీస్కి వచ్చినట్లయితే genetic causes and environmental factors major role play చేస్తాయి. టైప్ టూకి వచ్చినట్లయితే జెను జెనెటిక్ కాజెస్, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్తో పాటు లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ కూడా ఎక్కువ రోల్ ప్లే చేస్తాయి అనమాట.
Okay.
So and మరి నియోనేటల్ డయాబెటీస్ అంటాం, అంటే పుట్టగానే వస్తుంది సిక్స్ మంత్స్ లోపల. సో ఈ డయాబెటీస్కి ఏంటి అంటే మెయిన్గా జీన్స్, అంటే ప్యాంక్రియాస్ తయారవడానికి ప్లస్ ఫంక్షన్ చేయడానికి ఇన్సులిన్ తయారీ, ఇన్సులిన్ ఉత్పత్తి, ఇన్సులిన్ ఫంక్షన్, వీటన్నిటికీ కారణమైన జీన్స్ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. దానివల్ల నియోనేటల్ డయాబెటీస్ వస్తూ ఉంటుంది. అండ్ మనం ఇంకో టైప్ త్రీ డయాబెటీస్ అన్నాం, టైప్ త్రీ సి డయాబెటీస్ అంటాము. సో ఇదేంటంటే ప్యాంక్రియాస్కి సంబంధించి ప్యాంక్రియాటిక్ సర్జరీ జరిగిన, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చిన, ఇలాంటి వాటి వల్ల diabetes, type three C diabetes వస్తూ ఉంటుంది. అదే కాకుండా వృద్ధాప్యంలో అల్జిమర్స్ డిసీజ్ అండ్ డయాబెటీస్ అనేవి క్లోజ్ రిలేషన్ అనమాట. న్యూజో న్యూరో డీజనరేటివ్ డిసీజెస్ అంటాం.
Okay
దీనికి దీనికి కూడా ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డయాబెటీస్కి డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు ఉంటాయన్నమాట.
ఓకే. సో ఇప్పుడు టైప్ వన్ టైప్ టూ అంటే లైక్ అందరికీ అర్థమయ్యే విధంగా ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవ్వదా?
అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే టైప్ వన్లో ప్రిడామినెంట్గా ఇన్సులిన్ ప్రొడక్షన్, సింథసిస్ దగ్గర మనకి డిఫెక్ట్స్ ఉంటాయి. ఇక్కడ బాడీ ఓన్ ఇమ్యూన్ మెకానిజమే కొంత యాంటీబాడీస్ని సెక్రీట్ చేసి ప్యాంక్రియాటిక్ సెల్స్ని అటాక్ చేయడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి అనేది తగ్గిపోతూ ఉంటుంది. టైప్ టూకి వచ్చినట్లయితే ఇన్సులిన్ రెసిస్టెన్స్, అంటే ఇన్సులిన్ తయారీ బాగున్నా సరే ఇన్సులిన్ పనిచేసే ప్రక్రియ అనేది ఎఫెక్ట్ అవ్వడం అనేది చూస్తాం. కానీ టైప్ టూలో కూడా to start with insulin resistance major role play చేసిన ఎవెన్చువల్గా ఇన్సులిన్ ఉత్పత్తి అయ్యేది కూడా తగ్గిపోతూ ఉంటుంది. కొంతమందిలో ఈ రెండు మెకానిజమ్స్, అంటే ఇన్సులిన్ పనిచేసే విధానము, ఇన్సులిన్ తయారయ్యే విధానం, ఈ రెండు ఇంటర్ప్లే జరుగుతూ ఉంటుంది అనమాట టైప్ టూలో. యా,
ఓకే. సో డయాబెటీస్ అనేది లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కూడా వస్తుంది కదా మేడం?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అంటే ఇక్కడ ఒకసారి నేను వరల్డ్ హెల్త్ డే తరపున ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు ఒక సీనియర్ జర్నలిస్ట్ నన్ను ఈ క్వశ్చన్ అడిగారు, మేడం ఫ్యామిలీ హిస్టరీ ఉంటే ఇంక అంతే కదా, మనం ఎన్ని చేసినా డయాబెటీస్ రాకుండా చేయలేం కదా అని. కానీ ఇందులో పూర్తి వాస్తవం లేదండి. అంటే మీకు జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉన్న, అంటే టైప్ టూ డయాబెటీస్ గురించి మాట్లాడుతున్నాను, జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉన్న ఒక సెల్ఫ్ డిసిప్లిన్తో మేజర్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల చాలా వరకు ప్రివెంట్ చేసుకోగలుగుతాం, పోస్ట్పోన్ చేసుకోగలుగుతాం. Still the power is there in within our hands అనమాట. అంటే మీరు ఒక దారుణమైన లైఫ్ స్టైల్ విధానాన్ని పాటిస్తూ నాకు మా పేరెంట్స్ ఉంది కాబట్టి ఉంది కాబట్టి నాకు వస్తుంది అనేది ఒక సాకులాగా అన్నమాట, ఒక రీజన్ లాగా మనం దాన్ని చూస్తాము. అలా కాకుండా మనం అక్కడ కూడా లైఫ్ స్టైల్ మెజర్స్ని చేసుకోవడం వల్ల చాలా వరకు డిసీజ్ని వెల్ మేనేజ్ చేయొచ్చు, ప్రివెంట్ చేయొచ్చు, కాంప్లికేషన్స్ రాకుండా చూడొచ్చు, పోస్ట్పోన్ కూడా చేసుకోవచ్చు.
ఓకే. సో గర్భిణీ స్త్రీలలో మనకి జెస్టేషన్ డయాబెటీస్ అని వస్తూ ఉంటుంది, వచ్చి వెళ్ళిపోవడం చూస్తూ ఉంటాం.
అవును.
సో ఎందుకు వస్తుంది అసలు?
అయితే ఇప్పుడు మీరు చూసినట్లయితే మ్యారేజ్ చేసుకునే వయసు కానీ గర్భం దాల్చు దాల్చే వయసు కానీ చాలా పెరిగిపోయింది లేడీస్లో. సో జనరల్ పాపులేషన్లో డయాబెటీస్ ఎక్కువగా ఉంటుందని మనమే మనకు తెలుస్తుంది ఇప్పుడు. అంటే ఇప్పుడు ఈ జనరల్ పాపులేషన్లో Women ప్రెగ్నెంట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆల్రెడీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వడం జరుగుతుంది కదా. సో అలా కూడా ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ ఎక్కువ అవుతుంది.
ఓకే,
కానీ అసలు జెస్టేషనల్ డయాబెటీస్ అంటే ఎగ్జాక్ట్ ఫస్ట్ కాయిన్ చేసినప్పుడు దాని డెఫినేషన్ ఏంటంటే ఫస్ట్ టైం మీకు ప్రెగ్నెన్సీలో డిటెక్ట్ అయితే దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటాం. కానీ ఇప్పుడు నేను చెప్పిన సినారియో ఏంటంటే ఒకప్పుడు ఫార్టీ సిక్స్టీస్లో వచ్చేది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీస్లో వస్తుంది.
వస్తుంది.
మ్యారేజ్ థర్టీస్లో చేసుకున్నారు, థర్టీ ఫైవ్కో థర్టీ ఫోర్కో కన్సీవ్ అవుతున్నారు అనుకోండి. సో the already diabetic అనమాట. ఒకవేళ వాళ్ళకి ఆల్రెడీ డయాబెటీస్ ఉండి కన్సీవ్ అవుతుంటే ప్రెగ్నెన్సీ ముందే డయాబెటీస్ ఉంటుంది. అలా కూడా ప్రెగ్నెన్సీ అప్పుడు డయాబెటీస్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అప్పుడు బయటపడతాం.
కొంతమందికి మీరు అన్నట్టు ట్రూ జెస్టేషనల్ డయాబెటీస్ అంటాం. First of all first time pregnancy వచ్చిన తర్వాతే డయాబెటీస్ బయటపడుతూ ఉంటుంది. దీన్ని ట్రూ జెస్టేషనల్ డయాబెటీస్ అంటాం. దీనికి కారణాలు ఏంటంటే మీకు ప్రెగ్నెన్సీ దాల్చడానికి ముందు మీకున్న రిస్క్ ఫ్యాక్టర్స్, ఒబేసిటీ ఉందనుకోండి, అది కూడా డెఫినెట్గా రిస్క్ ఫ్యాక్టర్ అవుతుంది.
ఓకే.
అండ్ అది కాకుండా కూడా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది.
ఓకే.
మాకు ప్లాసెంటా అంటాం కదా, ఈ ప్లాసెంటా అనేది ప్రెగ్నెన్సీని మెయింటైన్ చేయడానికి కొన్ని హార్మోన్స్ని సెక్రేట్ చేస్తుంది, human placental lactogen, progesterones, oestrogens అని. వీటి వల్ల కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుందన్నమాట. ఎస్పెషల్గా సెకండ్ ట్రైమిస్టర్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతూ ఉంటుంది. అంటే ఇన్సులిన్ సరైన మోతాదులో ఉన్న పనిచేయడం కష్టమవుతుంది. ఇలాంటి వాళ్ళలో ఆల్రెడీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు, ఈ హార్మోన్స్తో పాటు ఆల్రెడీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు high chances of becoming gestational diabetic
Okay. So delivery టైంలో కాంప్లికేషన్స్ అయ్యే అవకాశం ఉంటుందా మ్యామ్?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఎందుకంటే జెస్టేషనల్ డయాబెటీస్ మదర్స్ బేర్ చేసే బేబీస్ యూజువల్గా లార్జ్ బేబీస్ అంటాం అనమాట. సో దానివల్ల కాంప్లికేషన్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అలానే ఈ డయాబెటీస్ అనేది ప్రెగ్నెన్సీ అప్పుడు కంట్రోల్ లేకపోవడం వల్ల డిఫరెంట్ డిఫరెంట్ కంజెంటల్ అనామలీస్ వస్తాయి, స్పైన్కి సంబంధించి, హార్ట్కి సంబంధించి, బేబీకి.
బేబీకి.
సో వీటన్నిటి వల్ల ప్రెగ్నెన్సీ అనేది కష్టతరం అవుతూ ఉంటుంది.
ఓకే. సో సో ఈ జెస్టేషనల్ డయాబెటీస్ ఉన్న ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ ఉన్నవారు, సో వాళ్ళు డైట్ కూడా చేంజ్ చేయాలా? డైట్ వేరేగా ఉంటుందా మ్యామ్?
ఎస్ అండి. అంటే మీకు జెస్టేషనల్ డయాబెటీస్ కూడా తీవ్ర స్థాయిలో ఉండడం ఒకటి, మైల్డ్గా ఉండడం ఒకటి, ఇలా ఉంటుంది కదా. So first of all gestational diabetes detect చేసినప్పుడు ఫస్ట్ స్టెప్ ఎట్లయినా సరే two weeks medical nutrition therapy చూద్దామని స్టార్ట్ చేస్తాం.
ఓకే.
దాని తర్వాత కూడా కంట్రోల్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు మనం మెడిసిన్స్ అనేవి స్టార్ట్ చేస్తూ ఉంటాం. అండ్ ప్రెగ్నెన్సీలో కంట్రోల్ కానప్పుడు most of the times insulin is the choice అనమాట.
సో ఇంకొక ప్రశ్న వస్తూ ఉంటుంది, లైక్ జెస్టేషన్ డయాబెటీస్ తర్వాత అంటే అక్కడితో ప్రెగ్నెన్సీ అవ్వగానే అయిపోతుంది, డయాబెటీస్ పోతుంది, బట్ కొన్నాళ్ళు పోయాక మళ్ళీ డయాబెటీస్ వస్తూ ఉంటుంది. అంటే ఇది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా తర్వాత లైఫ్లో after ten to fifteen years తర్వాత ఖచ్చితంగా డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుందా మ్యామ్?
ఇక్కడ ఏంటంటే డెఫినెట్గా మీరు రిస్క్ అయితే ఎక్కువ ఉంటుందండి నార్మల్ వాళ్ళకంటే.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ మీరు ఒకసారి ఆ ఫేజ్లోకి ఎంటర్ అయ్యారు కదా, that itself indicates that your risk is high. So తర్వాత ప్రెగ్నెన్సీలో చాలా వరకు బాడీ చాలా ఫిజియలాజికల్ చేంజెస్కి గురవుతుందన్నమాట. ఎందుకంటే ఆ ప్రాసెస్ని, ఆ బేబీని హోల్డ్ చేయడానికి. సో ఈ ప్రాసెస్, ఈ చేంజెస్ అన్నీ సిక్స్ వీక్స్కి నార్మలైజ్ అవుతాయి ఆల్మోస్ట్ అన్ని చేంజెస్.
ఓకే.
కాబట్టి జెస్టేషనల్ డయాబెటీస్ ఉన్న మదరు సిక్స్ వీక్స్ అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ షుగర్స్ అనేది టెస్ట్ చేయించుకోవాలి, నార్మల్గా ఉన్నాయా లేవా. దాని తర్వాత కూడా వాళ్ళకున్న లెవెల్స్ని బట్టి త్రీ మంత్స్కో లేకపోతే వన్ మంత్కో సిక్స్ మంత్స్కో టెస్ట్ చేసుకొని చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొన్నిసార్లు వాళ్ళు కంటిన్యూ అయిపోవచ్చు కూడా డయాబెటీస్తో, పూర్తిగా రివర్స్ కాకపోవచ్చు, కొంతమందికి రివర్స్ అదే రెమిషన్లోకి వెళ్ళవచ్చు.
ఓకే, వెళ్ళొచ్చు. ఓకే.
మీరు అన్నట్టు డెఫినెట్గా ఆల్రెడీ జెస్టేషనల్ డయాబెటీస్ అయిన మదర్కి ఫ్యూచర్లో డయాబెటీస్ డయాబెటిక్ అయ్యే రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది.
డైట్ ఏమైనా సజెస్ట్ చేస్తారా మ్యామ్? ఇట్లా ప్రెగ్నెన్సీ తర్వాత షుగర్ రావద్దు అన్నట్టు ఏదైనా డైట్ ఏదైనా చెప్తూ ఉంటారా, ప్లాన్ చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, లైఫ్ స్టైల్ మెజర్సే సజెస్ట్ చేస్తాం. ఒకసారి జెస్టేషనల్ డయాబెటిక్ అయిన తర్వాత వాళ్ళు కంప్లీట్గా ఎప్పుడు మళ్ళీ షుగర్స్ మానిటర్ చేసుకోవాలి, దాని ఇంపార్టెన్స్ ఏంటి అని చెప్తాము. లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ కూడా చెప్తాము. ఎగ్జాక్ట్గా ఇక్కడే నేను చెప్తుంది ఏంటంటే, మీరు ప్రెగ్నెంట్ అవ్వడానికి ముందే మీ రిస్క్ ఫ్యాక్టర్ని మీరు అనలైజ్ చేసుకోవచ్చు, ప్రెగ్నెన్సీకి ప్రిపేర్ అవ్వచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే there are so many doctors doing pre conception workshops అనమాట.
ఓకే,
అంటే ప్రెగ్నెన్సీకి రెడీ అవ్వడం, ప్రెగ్నెన్సీకి ప్రాపర్గా రెడీ అవ్వడం, రిస్క్ ఫ్యాక్టర్స్ని తగ్గించుకోవడం, ప్రిపేర్డ్గా ప్రెగ్నెంట్ అవ్వడం, తర్వాత కూడా మానిటరింగ్ ప్రాపర్గా చేసుకోవడం, ఇవన్నీ చేయడం వల్ల అసలు మనం జెస్టేషనల్ డయాబెటీస్ని ప్రివెంట్ చేయగలుగుతాం, కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేయగలుగుతాం, ఇవన్నీ చేయగలుగుతాం.
చేయొచ్చు. అవును. ఓకే, సో మనం మదర్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత బేబీ గురించి వద్దాం. సో బేబీ బయటకు వచ్చిన తర్వాత బేబీకి డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉందా? మీరు ఇప్పుడు నియోనేటల్ డయాబెటీస్ అని అన్నారు.
అంటే ఇప్పుడు neonatal diabetes is a different entity అండి. కానీ ఒక జెస్టేషనల్ డయాబెటీస్తో సఫర్ అవుతున్న మదర్కి ఆ బేబీలో డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటే డెఫినెట్గా ఉన్నాయి. అందుకే మీరు జనరల్ పాపులేషన్లో డయాబెటీస్ని తగ్గించడం ఎంత అవసరమో జెస్టేషనల్ డయాబెటీస్ని ప్రివెంట్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ టూ జనరేషన్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి, అంటే మదర్ అండ్ చైల్డ్. మదర్ ఎప్పుడైతే gestational diabetes or diabetes in ప్రెగ్నెన్సీతో బాధప ప్రెగ్నెన్సీ అండ్ డయాబెటీస్తో బాధపడుతున్నారో ఒక మెటబాలిక్ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది.
Okay.
That definitely causes increase risk for the child in future. ఒక seventeen to twenty five years మధ్యలో వాళ్ళకి ఎయిట్ ఫోల్డ్ రిస్క్ అనేది ఉంటుంది ఫ్యూచర్ జనరేషన్కి డయాబెటిక్ అవ్వడానికి.
Okay.
It's very important and it's very high risk also.
So hormonal imbalance ఈ మధ్యకాలంలో చూసుకుంటే కెమికల్స్ వల్ల కావచ్చు, దేని వల్ల అయినా కావచ్చు, అంటే వెజిటేబుల్స్లో కానీ దేని లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కూడా. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంది ఆడవారిలో కావచ్చు. సో వాళ్ళకు కూడా డయాబెటీస్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉందంటారా మేడం?
ఇన్సులిన్ అనేది ఒక హార్మోనే కదండి.
అవును.
సో ఇన్సులిన్ అనే హార్మోన్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల డయాబెటీస్ వస్తుంది. అలానే ఇందాక మనం ఇదివరకు డిస్కస్ చేసినట్టు కార్టిజాల్ అనే హార్మోన్ ఎక్కువ అవడం వల్ల కూడా డయాబెటీస్ వస్తుంది. అలానే సెకండరీ డయాబెటీస్ అని ఒక ఎంటిటీ ఉంటుందండి. డిఫరెంట్ డిఫరెంట్ హార్మోనల్ డిజార్డర్స్లో పాటుగా కూడా డయాబెటీస్ వస్తుంది. దీన్ని సెకండరీ డయాబెటీస్ అంటాం. అంటే హైపోథైరాయిడిజం కానీ హైపర్ థైరాయిడిజం కానీ, లేదా గ్రోత్ హార్మోన్ డిస్టర్బెన్సెస్ వల్ల కలిగే యాక్రోమెగాలి అనే కానీ, లేదా కుషింగ్ సిండ్రోమ్ అనేది అంటే స్టిరాయిడ్స్ ఎక్సెస్గా ఉండడం బాడీలో, ఈ అన్ని హార్మోనల్ డిజార్డర్స్లో కూడా డయాబెటీస్ పార్ట్ అండ్ పార్సెల్ అనమాట. సో అలానే మీరు చెప్పినట్టు కెమికల్స్ అన్నారు, very important point. Environmental pollutants, ఫుడ్లో పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్, అలా ప్లాస్టిక్లో ఉండే బీపీఎస్, ఇలాంటి డిఫరెంట్ కెమికల్స్ని మనం ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అంటాం. ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అంటే మన ఎండోక్రైన్ సిస్టమ్ని నార్మల్గా ఫంక్షన్ చేయకుండా చేసే మాలిక్యూల్స్. ఎండోక్రైన్ సిస్టమ్ అంటే హార్మోన్సే కదా. సో హార్మోన్ డిస్టర్బెన్స్ రావడం వల్ల డెఫినెట్గా డయాబెటీస్ అనేది రావచ్చు.
సో అలానే బీపీ ఉంది, బీపీ తీసుకుందాం. బీపీ కూడా డయాబెటీస్ డయాబెటీస్ అటాక్ అయిన తర్వాత బీపీ కూడా వచ్చే అవకాశం ఉందా? పీసీఓఎస్, ఈ థైరాయిడ్ ఇవి కూడా వచ్చే అవకాశం ఉంటాయా?
ఎగ్జాక్ట్లీ అండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటన్నిటికీ ఫౌండేషన్ ఏంటంటే మెటబాలిక్ సిండ్రోమ్. మీ బాడీ మెటబాలిజం అనేది చేంజ్ అవ్వడం అనమాట. చేంజ్ అయ్యి ఒక పీసీఓఎస్ రూపంలో ఫస్ట్ స్టార్ట్ అయ్యి తర్వాత హైపోథైరాయిడిజం, తర్వాత ప్రీ డయాబెటీస్ డయాబెటీస్ అవ్వచ్చు, లేదా ఫస్ట్ ప్రీ డయాబెటీస్ తర్వాత హైపోథైరాయిడిజం తర్వాత డయాబెటీస్ అవ్వచ్చు. ఇలా మెటబాలిక్ సిండ్రోమ్ అనేది వీటన్నిటికీ పునాది. సో అలా మీకు డిఫరెంట్ హార్మోనల్ డిజార్డర్స్తో డయాబెటీస్ అసోసియేట్ అయ్యి ఉంటుంది. అలానే మధుమేహ వ్యాధితో బాధపడే వాళ్ళకి బీపీ కూడా రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మధుమేహం అనేది మనం మెటబాలిక్ డిజార్డర్గానే అందరికీ తెలుసు, కానీ అది వాస్కులోపతి కూడా, అంటే బ్లడ్ వెజల్స్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది, బ్లడ్ వెజల్ లైనింగ్స్ని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. దానివల్ల బ్లడ్ వెజల్స్లో రెసిస్టెన్స్ ప్రెషర్ పెరగడం వల్ల బ్లడ్ ప్రెషర్ వస్తుంది. వన్ ఆఫ్ the reason అనమాట. షుగర్ వచ్చిన వాళ్ళకి ఎవెన్చువల్గా డయా బీపీ వచ్చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ, ఎస్పెషల్గా కంట్రోల్గా లేనప్పుడు.
కొంతమంది డయాబెటీస్ వచ్చిన తర్వాత, అటాక్ అయిన తర్వాత ఓకే, కొన్నాళ్ళు వాడతారు, మళ్ళీ ఆ తర్వాత ట్యాబ్లెట్ వేసుకోవడానికి ఇష్టపడరు. ఒక్కొక్కసారి మళ్ళీ ఈ అలోపతి నుంచి హోమియోపతికి చేంజ్ అవుతూ ఉంటారు. కొంతమంది మళ్ళీ రెండు కలిపి వాడడం చూస్తూ ఉంటాం. సో ఇవన్నీ ఈ ప్రాక్టీసెస్ అన్నీ కరెక్టేనా? మీరేం చెప్తారు మ్యామ్?
సో ఇలాంటి పేషెంట్స్ మేము ఇప్పటి సమయంలో చాలామందిని చూస్తున్నామండి. సో ఇప్పుడు మీకు సిమ్టమ్స్ సివియర్గా ఉన్నప్పుడు, అక్యూట్గా ఉన్నప్పుడు ఎమర్జెన్సీస్లో allopathy is the best mode of treatment అండి, దానిలో క్వశ్చనే లేదు. కానీ ఒకవేళ మీకు అలోపతి ఇష్టం లేకనో, లేదా సైడ్ ఎఫెక్ట్స్ వల్లనో, లేదా మీ బాడీకి పడకపోవడం వల్లనో, మీ చాయిసెస్ వేరేవి, అంటే హోమియో వాడుకోవాలన్నా ఆయుర్వేద వాడుకోవాలన్నా సరే, ఫస్ట్ డిసీజ్ సివియర్గా ఉన్నప్పుడు అలోపతి మెడిసిన్స్ తీసుకొని కొంచెం acute condition, emergency condition or severe blood sugars అనేవి తగ్గడం మొదలుపెట్టిన తర్వాత నెమ్మదిగా లైఫ్ స్టైల్ మెడిసిన్ ప్రాక్టీసెస్ లాగే వీటిని ఇంటిగ్రేట్ చేసుకొని స్లో రెస్పాన్స్లో డిసీజ్ని, బాడీ హీలింగ్ కెపాసిటీని మాడిఫై చేసుకోవడం అనేది చేయవచ్చు.
Okay. So
So this is called integrative medicine అండి. నేను దీని గురించే ఇంతకుముందు కూడా ప్రస్తావించాను. This is called integrative medicine. అలోపతితో పాటు డిఫరెంట్ బ్రాంచెస్ ఆఫ్ మెడిసిన్ కూడా ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు.
సో ఇంకొంతమంది ఏం చెప్తారంటే ఇంటర్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తే, అంటే కొంచెం చిన్న వయసు వాళ్ళకి షుగర్ వచ్చినట్టయితే, అటాక్ అయితే, సో ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ మొదలు పెడితే ఇన్సులిన్ లెవెల్స్ తక్కువ అయ్యి ట్యాబ్లెట్ వాడక్కర్లేదు అన్న ఒక విషయం చెప్తూ ఉంటారు కొంతమంది. దీన్ని మీరు ఏ విధంగా అటాక్ చేస్తారు, లైక్ కౌంటర్ చేస్తారు? సారీ.
ఇది కౌంటర్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఇదివరకు చెప్పినట్టు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది బ్లడ్ షుగర్స్ ఇంప్రూవ్ అవడానికి one of the modality, help చేస్తుంది.
okay.
చిన్న వయసు అని కాదు, దాదాపుగా అందరిలో కూడా.
ఎవరికి?
అంటే చిన్న వయసు అంటే మనం టైప్ వన్ డయాబెటీస్లో యూజువల్గా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఇలాంటి అడ్వకేట్ చెయ్యము, వెరీ డిఫికల్ట్. మేజర్గా టైప్ టూ డయాబెటీస్ అనుకుందాం. టైప్ టూ డయాబెటీస్లో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది వన్ ఆఫ్ the methodology.
ఓకే.
దానివల్ల డెఫినెట్గా షుగర్ లెవెల్స్ అనేవి బెటర్ అవుతూ ఉంటాయి. ఇక్కడ కాకపోతే ఏంటంటే చాలామంది డయాబెటిక్ పేషెంట్ డయాబెటిక్ పేషెంట్స్ అనే కాదు, నార్మల్ వాళ్ళకి కూడా అది ఫాలో అవ్వడానికి కష్టమైనప్పుడు చాలా కష్టం అవుతూ ఉంటుంది. మీరు అన్నట్టు బిజీ లైఫ్ స్టైల్ వల్ల, వాటి వల్ల ఎంటైర్లీ దాని మీదే డిపెండ్ అవ్వడం కరెక్ట్ కాదు. మెడిసిన్స్ అవసరమైనప్పుడు మెడిసిన్స్ హెల్ప్ కూడా తీసుకోండి. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కూడా కొంత ఇంటిగ్రేట్ చేసుకోండి. మీరు ఎంత చేయగలుగుతారో చెయ్యండి. లెవెల్స్ని చూసుకొని ఏదైనా సరే guidance always come from the blood sugar levels. Monitor చేసుకోకుండా టప్పని మెడిసిన్స్ ఆపేస్తే తర్వాత మనకే ప్రాబ్లం వస్తుంది. మీరు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తున్నా, మెడిసిన్స్ చేసుకుంటున్నా, మీరు చేయవలసిన ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే monitor your sugars regularly.
So పిల్లల గురించి మాట్లాడుకుందాం. సో పిల్లల్లో ఈ diabetes type one, type two ఏది ఎక్కువగా వస్తుంటుంది? మీ ఎక్స్పీరియన్స్లో మీరు చాలా మందిని చూసుంటారు, ఎందుకు వస్తుంది అసలు?
యూజువల్గా పిల్లలు అనగానే ఒకప్పుడు మనం చూసుకున్నట్లయితే టైప్ వన్ ఎక్కువ అంటాం. అండ్ నేను ఇందాక చెప్పినట్టు సిక్స్ మంత్స్ వరకు అయితే నియోనేటల్ డయాబెటీస్ అంటాం.
ఓకే.
కానీ ఇప్పుడు unfortunately ten to twelve years ఇట్లా ఉన్న వాళ్ళకు కూడా సివియర్ ఒబేసిటీ వల్ల టైప్ టూ డయాబెటీస్ కూడా వస్తుంది. So type one, type two age demarcation అనేది ఆల్మోస్ట్ డిమార్కేషన్ అనేది లేకుండా టైప్ టూ కూడా యంగ్ చిల్డ్రన్లో వస్తూ ఉంటుంది అనమాట. సో దీనికి నేను చెప్తున్నట్టు మేజర్గా nutritional choices, the food we eat, sedentary life style and ఇందాక చెప్పినట్టు ఐసోలేషన్ వల్ల ఆ ఫుడ్కి అడిక్ట్ అవ్వడం, ఫుడ్ డెలివరీ యాప్స్లో విపరీతంగా ఆర్డర్ చేయడం, ఇలా డిఫరెంట్ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ వల్ల చిన్నపిల్లల్లో కూడా టైప్ టూ డయాబెటీస్ అనేది ఎక్కువ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఐసీఎంఆర్ ఇండయాబ్ స్టడీ అంటాము. ఇది ఎక్స్క్లూజివ్గా ఇండియాలో చేసిన స్టడీ. దీనిలో రీసెంట్ టైమ్స్లో గుర్తించింది ఏంటంటే ప్రీ డయాబెటీస్ అనేది యంగ్ చిల్డ్రన్లో చాలా ఎక్కువ అవుతుంది. సో యంగ్ చిల్డ్రన్లో ప్రీ డయాబెటీస్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. ఈ ప్రీ డయాబెటీస్ అనేది మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే డయాబెటిక్ వచ్చే అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ప్రీ డయాబెటీస్ స్టేజ్లోనే మనం కనుక్కొని అప్పుడే మనం లైఫ్ స్టైల్ మెజర్స్ తీసుకున్నట్లయితే అసలు డయాబెటీసే రాకుండా మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం.
ఓకే. సో ఇప్పుడు మనం చిన్నపిల్లల గురించి తీసుకుంటే చాక్లెట్స్ తింటారు. చాక్లెట్స్ కానీ ఈ సీరియల్స్ సీరియల్స్ అంటాం కదా, ఇవన్నీ కూడా షుగర్ని హెల్ప్ పెంచడానికి, లైక్ డయాబెటీస్ డెవలప్ అవ్వడానికి కారణం అవుతాయా?
సో ఇక్కడ ఇది జనరలైజ్డ్ స్టేట్మెంట్ కాదండి.
చాక్
అప్పుడప్పుడు చాక్లెట్స్ తీసుకోవడం వల్ల, సీరియల్స్ తీసుకోవడం వల్ల ప్రాబ్లం రాదు. సో ఇది it can't be given as a generalize statement. ఆ person choices, life style choices, ఆ పర్సన్కు ఉన్న మెటబాలిక్ పారామీటర్స్ బట్టి, వాళ్ళ వెయిట్ బట్టి వాటి గురించి మనం చెప్పగలం. అంటే హండ్రెడ్ పర్సెంట్ చాక్లెట్స్ తీసుకోకూడదు అని అయితే చెప్పడానికి లేదు. అప్పుడప్పుడు తీసుకోవడం అవసరమే. నేను మళ్ళీ ఇందాక ప్రస్తావించినట్టు పూర్తి రెస్ట్రిక్షన్స్ పెట్టినా కానీ దానివల్ల కలిగే ఆందోళన వల్ల కూడా షుగర్స్ పెరగచ్చు. So it's not a generalized statement. And ఇంకొకటి, రైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. Portion control is very important. Portion control చేసుకుంటూ ఒక బ్యాలెన్స్డ్ డైట్, మిగతా అన్ని nutrients like protein, fibre, vegetables అన్నీ ఇంక్లూడ్ చేసుకుంటున్నప్పుడు మనం సీరియల్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు.
సో చిన్నపిల్లలు, పెద్ద పెద్దవాళ్ళు వీళ్ళిద్దరికీ కూడా డైట్ వేరేగా ఏమైనా చెప్తారా, లేకపోతే అందరికీ ఒకటే డైట్ సజెస్ట్ చేస్తారా డయాబెటీస్ ఉన్నప్పుడు?
లేదండి, డెఫినెట్గా మార్పులు ఉంటాయి. అంటే గ్రోయింగ్ చిల్డ్రన్లో మనకి డైట్ వేరుగా ఉంటుంది, పెద్దవాళ్ళల్లో డైట్ వేరుగా ఉంటుంది. అండ్ జెస్టేషనల్ డయాబెటీస్లో కూడా కొంత డైట్లో చేంజెస్ ఉంటాయి. లాక్టేటింగ్ మదర్కి డై డైట్లో చేంజెస్ ఉంటాయి.
సో డాక్టర్ గారు, డయాబెటీస్ అనేది కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉందా ఈ మధ్యకాలంలో? అంటే లైక్ ఇప్పుడు ఫార్టీ వరకు షుగర్ రాలేదు డయాబెటీస్, ఫార్టీ తర్వాత వచ్చే రిస్క్ ఛాన్సెస్ ఉంటాయా? ఎవరికి ఉంటాయి?
ఇందాక చెప్పినట్టు ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఒబేసిటీ ఉన్నప్పుడు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే రిస్క్ ఫ్యాక్టర్ అనాలిసిస్ చేసుకోవచ్చు మనం. దానికి కూడా మనకి అద్భుతంగా ఒక రిస్క్ క్యాలిక్యులేటర్ ఉంది, ఐరిస్ అంటాం, ఇండియన్ డయాబెటీస్ రిస్క్ స్కోర్ అంటాం దాన్ని. సో దీన్ని మనం యూజ్ చేసుకొని మన రిస్క్ ఎంత అనేది చూసుకోవచ్చు. మీరు అన్నట్లు దీనికి ఏజ్ స్పెసిఫిక్గా ఒకప్పుడు చెప్పేవాళ్ళం. నేను ఎండి జనరల్ మెడిసిన్ టై చేసే టైంలో ఫార్టీ ఇయర్స్లో మనం రిస్క్ ఫ్యాక్టర్ అనాలిసిస్ని అడ్వైస్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, చాలా ఎర్లీగా వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ రిస్క్ ఫ్యాక్టర్, రిస్క్ స్కోర్ అనేది చూసుకొని వాళ్ళ రిస్క్ని ఐడెంటిఫై చేసుకొని మైల్డ్, మోడరేట్, సివియర్ ఏ రిస్క్ కేటగిరీలో ఉంటున్నారని చూసుకొని దానికి తగ్గట్టు హెల్త్ చెకప్స్ చేసుకొని ట్రీట్మెంట్ అడ్వైజెస్ అనేది తీసుకోవాలి.
ఓకే ఓకే మ్యామ్, అట్లనే షుగర్ పేషెంట్స్కి శరీరంపై గాయాలైతే ఫాస్ట్ హీలింగ్ అనేది ఉంటుందా?
అ- అది అందరికీ తెలిసిన విషయమే. షుగర్ పేషెంట్స్కి శరీరం మీద గాయాలు అయితే మానడం చాలా కష్టమని. చాలా సమయాల్లో ఈ గాయాలు మానకపోవడం వల్లే డౌట్ వచ్చి షుగర్ ఉందని చెక్ చేసుకొని బయటపడే వాళ్ళు చాలామంది ఉంటారు.
అదే అవును.
సో ఫాస్ట్ హీలింగ్ అనేది తక్కువ ఉంటుంది డెఫినెట్గా వీళ్ళల్లో. కాకపోతే ఇక్కడ కొన్ని మె మెజర్స్ ఉంటాయండి. ఆ గాయాల్లో మీకు ఓన్లీ షుగర్స్ కంట్రోల్గా ఉంటే బెటర్ హీలింగ్ ఉంటుంది. కాకపోతే ఇంకొక విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్లో వేరే ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫుట్లో గాయాలైనప్పుడు, అల్సర్స్ వచ్చినప్పుడు ఆ ఏరియాకి బ్లడ్ సప్లై కాంప్రమైజ్ అయినా సరే, again because of diabetes complication, లేదా ఇన్ఫెక్షన్ సివియర్గా ఉన్నప్పుడైనా సరే, అపార్ట్ ఫ్రమ్ అన్కంట్రోల్ షుగర్స్, ఇవన్నీ కూడా మేజర్ రోల్ ప్లే చేస్తాయి హీలింగ్ అనేది కాంప్రమైజ్ అవ్వడానికి. ఎందుకంటే మెన్ అండ్ స్వతహాగా డయాబెటిక్ పేషెంట్స్లో ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది. ఇవన్నీ కారణాలు వాళ్ళకి వూండ్స్ అనేవి ప్రాపర్గా హీల్ అవ్వకపోవడానికి.
Okay ma'am, thank you so much. ఈనాటి కార్యక్రమంలో మాకు లైక్ షుగర్ గురించి ఒక బేసిక్ గైడ్ని తెలియజేశారు మాకు. అంటే డయాబెటీస్ అనేది ఏ విధంగా వస్తుంది, దాన్ని ఏ విధంగా నియంత్రించుకోవచ్చు అన్న విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you.
So చూశారు కదా, ఈనాటి కార్యక్రమంలో prevention is better than cure అని డాక్టర్ గారు చెప్తున్నారు. సో అంటే డా షుగర్ వచ్చే కంటే ముందే ప్రీ డయాబెటీస్ లెవెల్ అని ఒకటి ఉంటుంది. ఆ ప్రీ డయాబెటీస్ లెవెల్లోనే ముందే చూసుకుంటే కనుక డయాబెటీస్ అనే దాన్ని కంప్లీట్గా నివారించవచ్చు అని డాక్టర్ గారు చెప్తున్నారు. సో ఇది ఈనాటి మన నింగి నేల నాదే కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.